ప్రభుత్వం ఉన్నది ఈ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత మాది ఇదే కాదు ఆనాడు కేసీఆర్ ఉరేస్తే ఉరేసినట్టే మిమ్మల్ని బెదిరించి ఆయన మాత్రం ఫామ్ లో నూట యాభై ఎకరాలలో ఒడ్లు పండించుకుంటే బండారం బయట పెట్టి బట్టలు ఇప్పదీసి బజార్లో నిలబెట్టిన కేసీఆర్ ఆ రైతులకు నేను మాటిస్తున్నా ఎంతైనా ఊరి పండించుకోండి ఐదు వందల రూపాయల బోనస్ అదనంగా ఇచ్చి మీ ఒడ్లు కొనే బాధ్యత మా ప్రభుత్వానికి ఈ గడ్డ నా తెలంగాణ కోటి రతనాల వీణ అన్న దాశరథి గడ్డ ఈ నిజామాబాద్ గడ్డ ఇక్కడనే జైల్లా తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదింది దాశరథి గారు నా తెలంగాణ కోటి రతనాల వీణ అని నిజామాబాద్ గడ్డ మీద నుంచి చెప్పారు ఈ గడ్డ ఆనాడు ఎం నారాయణ రెడ్డి గారు మొట్టమొదటి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించిన గడ్డ ఈ గడ్డ సదాలక్ష్మి తన సొంత బంగారాన్ని అమ్మి తెలంగాణ ఉద్యమానికి అండగా నిలబడ్డ గడ్డ ఈ గడ్డ జడ్డి ఈశ్వరి ప్రాతినిధ్యం వహించిన గడ్డ ఈ గడ్డ ఆర్గుల రాజారాం ఈ ప్రాంతం నుంచి పేదల తరఫున నిలబడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం పనిచేసిన గడ్డ ఈ గడ్డ పెద్దలు మండవ వెంకటేశ్వరరావు తెలంగాణ రాష్ట్రంలోనే నిజాయితీ గల నాయకుని చూపించండి అంటే నిలబడి చూపించే మండవ వెంకటేశ్వరరావు గారు ఈ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించిన గడ్డ ఈ గడ్డ పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్న గడ్డ ఈ గడ్డ డి శ్రీనివాస్ గారు అన్న చెప్తున్నాడు డి శ్రీనివాస్ గారు కూడా కానీ కాకపోతే కొడుకు అక్కడ పోయి ఈ గడ్డ నిన్న మన భారతదేశానికి ప్రతిష్ట తెచ్చిన బాక్సర్ నిఖత్ జరీన్ మీ గడ్డ మీద పుట్టిన బిడ్డ ఎన్నో కట్టుబాట్లను తెంచుకొని భారతదేశ ప్రతిష్ట పెంచి మనకు మెడల్స్ తీసుకొచ్చిన ఆడబిడ్డ నిక్ జరీన్ మీ నిజామాబాద్ గడ్డ ఎవరెస్ట్ శిఖరం ఎక్కిన మాలవత్ పూర్ణ మీ బిడ్డ మీ నిజామాబాద్ గడ్డ అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజెప్పదలుచుకున్నాను మరి ఇంతమంది గొప్ప ఉన్న ఈ గడ్డ మీద ఈ బిడ్డల్ని నేను ఒకటే మాట్లాడుతున్నా ఒక మాట ఇవ్వమని మిమ్మల్ని అడుగుతున్నా జీవనాన్న మీరు పార్లమెంటుకు పంపించుర్రీ మీకెవ్వరు మీ రైతులు పది మందికి బుక్కె బువ్వ పెట్టేటోళ్ళు ఎవడు వచ్చినా ఇంత సాయం చేసేటోళ్ళు దానికో దీనికో వంగేటోళ్ళు లొంగేటోళ్ళు కాదు అందుకే మీటింగ్కి వచ్చినా రాకపోయినా వీడిసిలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఈ నిజామాబాద్ రైతాంగానికి నేను వేడుకుంటున్నా పెద్దలు జీవన్ రెడ్డి గారిని గెలిపించి నిజామాబాద్ గౌరవాన్ని నిలబెట్టండి పార్లమెంట్లో మీ ప్రశ్నించే గొంతుగా కావాలి మీ రైతు బిడ్డనే ఈ దేశంలో వ్యవసాయానికి నాయకత్వం వహించాలి జీవనన్నను గెలిపించండి జీవనాన్న కేసే ప్రతి ఓటు మీ రేవంతన్న కేసినట్టే అని చెప్పి నేను ఈ సందర్భంగా చెప్తున్నా నా మీద మీకు అభిమానం ఉండి గాంధీ కుటుంబాన్ని గుండెల బట్టి చూసుకోవాలంటే ఈ నిజామాబాద్ గడ్డ మీద నుంచి పెద్దలు జీవనాన్ను పార్లమెంటుకు పంపించండి మీ సమస్యల్ని పరిష్కరించే పూచి నాది అని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్న మిత్రుల